ఏపీ రాష్ట్ర పాలకులు రాజ్యాంగ హక్కులను, విలువలను హరిస్తున్నారని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా కృష్ణా జిల్లా మచిలీపట్నం నగరంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నవంబర్ ఇరవై ఇరవై ఆరో తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని పార్లమెంట్కి ప్రజెంట్ చేసిన రోజు. మరి ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగాన్ని ఆమోదించుకోవడం చేసింది. మరి ఇటువంటి రాజ్యాంగాన్ని, ఎందుకంటే ప్రపంచంలో ఆ రోజున అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి పూర్తి అధికారాలతో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల్లో రాజ్యాంగాన్ని పరిశీలించి అటు అమెరికా, బ్రిటన్ ఏది బెస్ట్ అయినటువంటిది, ఇక్కడ ఉన్నటువంటి విభిన్న జాతులు, విభిన్న మతాలు అందరినీ కలి కలిసి ఈ రాజ్యాంగాన్ని రూపొందించడం కోసం ఆయన తీవ్రంగా శ్రమించి దేశం అంతా కూడా పర్యటన చేసి ఆ రోజు వెనుకబాటుతనం పోగొట్టాలి, విలువలతో కూడినటువంటి పరిపాలన సాగించాలనే ఉద్దేశంతో మనకి రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. ఇవాళ మరి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం ఈరోజు స్వేచ్ఛ వాయువులతో ప్రజలు కొంతవరకు మరి ఉన్నారు. కానీ నేటి పాలకులు ఆ రాజ్యాంగ విలువల్ని, రాజ్యాంగ హక్కుల్ని